భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహమ్మద్ అజారుద్దీన్పై కొత్తగా ఆరోపణలు వస్తున్నాయి. క్రికెట్కి సంబంధించిన నిధులను దుర్వినియోగపరిచారని చెప్పేసి ఈడీ అయితే కేసు నమోదు చేసింది. తమ ముందు హాజరు కావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వడం జరిగింది. mohammad azharuddin అనేకసార్లు వార్తలో ఉన్నారు. ఆయన వివాహ విషయంలో కానీ, ఆయన క్రికెట్లో జరిగిన అనేకమైన సంఘటనలు అంటే మ్యాచ్ ఫిక్సింగ్ కానీ, ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి రోడ్ యాక్సిడెంట్లో ఒక స్పోర్ట్స్ బైక్ మీద పోతూ రోడ్ యాక్సిడెంట్లో చనిపోవటం, ఇటువంటివి అనేకం ఉన్నాయి. ఈ మధ్య mohammad azharuddin వార్తల్లో లేరు. ఒక 5, 10, 5, 6, 7 సంవత్సరాలుగా లేరు. కానీ ఇప్పుడు మళ్ళా ఆయన స్క్రీన్ మీదకి వచ్చారు. ఈడీ నోటీసులు ఇచ్చింది మహమ్మద్ అజారుద్దీన్కి తమ ముందు హాజరు కావాలని చెప్పేసి. ఎందుకంటే ఈ ఫండ్స్ ఏమైతే ఉంటాయో క్రికెట్కి సంబంధించిన బీసీసీఐ నుంచి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి కానీ, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి కానీ ఫండ్స్ వస్తూ ఉంటాయి. అంటే గ్రౌండ్స్ కోసం కానీ, లేదంటే క్రికెట్కి సంబంధించిన అనేక సమీకరణలు చేసుకోవడం కోసం ఫండ్స్ వస్తూ ఉంటాయి. ఆ ఫండ్స్ని దుర్వినియోగపరిచారని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు వచ్చిన కేసులు నమోదైనాయి. కాబట్టి ఈడీ ముందు హాజరు కావాలని చెప్పేసి ఈడీ అయితే నోటీసులు ఇచ్చేసింది. mohammad azharuddin భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా అనేక టోర్నమెంట్స్లో విజేతగా నిలిచారు. భారత జట్టుకి అనేక టోర్నమెంట్స్కి సారథ్యం వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహించిన mohammad azharuddin అంచెలంచెలుగా ఎదుగుతూ క్రికెట్ కెప్టెన్ అయ్యారు. ఒక రకంగా క్రికెట్ ఫీల్డింగ్లో చాలా మెరుపు వేగంతో కదులుతూ ప్రత్యర్థి బ్యాట్స్మెన్స్కి దడ పుట్టించిన mohammad azharuddin మ్యాచ్ ఫిక్సింగ్తో క్రికెట్ అభిమానులను నిరాశపరిచారు. ప్రపంచ క్రికెట్ అభిమానుల దృష్టిలో ఒక చెడ్డ పేరును తీసుకొచ్చారు. Hansie Cronje, Herschelle Gibbs, Ravindra Jadeja, mohammad azharuddin అనేవాళ్ళు ఈ నలుగురు కూడా ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే ఒక చెడ్డ మరకలు తమ మీద వేసుకున్న క్రికెటర్స్. మ్యాచ్ ఫిక్సింగ్ అంటే మీరు ఆషిక్ అనే సినిమా చూస్తే మీకు తెలుస్తుంది దాంట్లో ఈ మ్యాచ్ ఫిక్సింగ్ ఎలా చేస్తారనేది. సో ఇప్పుడు మళ్ళీ మహమ్మద్ అజారుద్దీన్కి ఈడీ అయితే నోటీసులు ఇచ్చింది మా ముందు హాజరు కా అని చెప్పేసి. మరి దాని నుంచి ఇంకా న్యూస్ రాలేదు, అప్డేట్స్ అనేవి నీకు మళ్ళీ తెలియజేస్తాను.